ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శ్రావ్య. గత ముప్పై ఏళ్ల క్రితం ఈ బతుకమ్మ కుంటలో మేము ఈత కొట్టామని మాజీ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు అన్నారు. కేసీఆర్ కి కూడా అనేక సార్లు బతుకమ్మ కుంట పునరుద్ధరించాలి అని అనేక సార్లు వేడుకున్నా, కానీ పట్టించుకోలేదు. బీఆర్ఎస్ నేతలు ఈ బతుకమ్మ కుంటను కబ్జా చేశారు. రేవంత్ రెడ్డి హైడ్రా వల్ల బతుకమ్మ కుంటను కాపాడుకున్నామని విహెచ్ అన్నారు. ఈ నెల ఇరవై ఐదున బతుకమ్మ కుంటను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారని అన్నారు. మహిళలందరూ ఈ ఏడాది బతుకమ్మ కుంటలోనే బతుకమ్మ ఆడతారని, అందరు మహిళలు ఇక్కడికి వచ్చి బతుకమ్మ ఆడాలని, పార్టీలకు అతీతంగా ఇక్కడికి వచ్చి బతుకమ్మ ఆడాలని కోరారు.
ఈడున్న వాళ్ళంతా ఈ చుట్టుపక్కల ఎక్కడ లేదు, ఏమంటే ట్యాంక్ బండ్ దాకా పోవాలి, లేకపోతే ఇంత తెచ్చుకుంటారు.
ఈ బతుకమ్మ కుంట నేను చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ నేను ఈత కొట్టిన మా అక్కలు మా పెద్దమ్మలు బతుకమ్మ ఆడేది.
ఇది వేసింది పూల్ కట్టిస్తే అందరు వస్తున్నారు, అందరు వస్తారు. స్విమ్మింగ్ పూల్ తర్వాత పెట్టు, ఇదైతే కానిద్దాం.
కానీ కొందరు దుర్మార్గులు మొహమ్మద్ ఆజం డూప్లికేట్ కాగితాలు తయారు చేసి కబ్జా చేయడం జరిగింది.
స్విమ్మింగ్ పూల్ ఎప్పుడో కట్టించిన స్విమ్మింగ్ పూల్ దాని పైసలు శాంక్షన్ అయిపోయినాయి. ఎండాకాలంలో ఎంతమంది వచ్చారు?
ఆనాడు కూడా నాకు ఆఫర్ చేశారు, డబ్బులు అన్నారు, రెండు వేల గజాలు అన్నారు.
కాదన్నా, దాని శాంక్షన్ అయిపోయినాయి పైసలు, శాంక్షన్ అయిపోయింది.
నేనన్నా మా అక్కలకు మా పెద్దమ్మలకు నేను అన్యాయం చేయను.
స్టేడియంకి స్టేడియం పైసలు శాంక్షన్ అయిపోయినాయి, శాంక్షన్ అయిపోయింది, లెటర్ ఇస్తాను నీకు.
పేరే దీని పేరు బతుకమ్మ కుంట, గూగుల్లో కూడా ఉన్న దీని పేరు కుంటానే. దాన్ని కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తే ఆనాడు ఉన్నటువంటి కేసీఆర్కి కూడా నేను రిక్వెస్ట్ చేసిన, అయ్యా ఏ హనుమంతన్న నాకు తెలుసు, నేను పోతేప్పుడు నువ్వు యూనివర్సిటీ పోయేటప్పుడు ఇంట్లోకెళ్ళి బతుకమ్మ కుంటనే తప్పకన్నాడు. తర్వాత వాళ్ళ పార్టీ వాడే కబ్జా చేసిండు, కేవలం కాగితాలు రాసుకున్నాడు. దానికి రంగనాథ్ గారు చాలా శ్రమ చేసి వాస్తవాలు ఏందో తెలుసుకుంటే ఓన్లీ రిజిస్ట్రేషన్ కాదు, ఓన్లీ ఏదో కాగితాలు ఒక ఐదు లక్షలు యాభై లక్షలు రాసుకున్నాడు. దానికి ఇప్పటిదాకా పోరాడి పోరాడి గత ప్రభుత్వం ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ చేసిన, అంతేందుకు కవిత గారు ఎప్పుడు కూడా బతుకమ్మ భారతదేశం కాదు, లండన్లో, ఏది అమెరికాలో, దుబాయ్లో కూడా ఆడింది, కానీ ఇక్కడ బతుకమ్మ కనిపించలేదు. ఏదైనా మా ముఖ్యమంత్రికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం ఎవరు చేయరు, ప్రజలకు ఉపయోగపడే ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి హనుమంతన్న తప్పనిసరిగా చేస్తాను. దానికి రోహిన్ రెడ్డి గారు కూడా కూడా శ్రద్ధ తీసుకుంటే, ముఖ్యంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు ఏంటంటే రంగనాథ్ గారు ఎంత సీరియస్గా పనిచేస్తాడంటే నేను అనుకుంటా ఇలాంటి ఆఫీసర్ చాలా తక్కువ మంది ఉంటారు. అంటే నేను ప్రేజ్ చేస్తున్నా కాదు, he has done everything. ఆయన చేయడం వల్ల ఇంత దానికి వచ్చింది. అదేవిధంగా ఆయన ముఖ్యమంత్రి గారు ఆలోచన, ఆయన ఏదైతే దగ్గరి మనిషి అయినటువంటి వేమా నరేందర్ రెడ్డిని కూడా పంపించాడు. ఇది ఎట్లా బాగా జరగాలి అనేది ఆయన ఉద్దేశం. ఏ విధంగానైతే బతుకమ్మను ఆడుతూ దేశం మొత్తంలోనూ అసలు ఒరిజినల్ బతుకమ్మ కాపాడలేనటువంటి బీఆర్ఎస్ ఇవాళ కాంగ్రెస్ పీరియడ్లో రేవంత్ రెడ్డి నాయకత్వంలో అవుతుంది. అది ఇరవై ఒకటి అనుకున్నాం కానీ ఇరవై ఐదు నాడు పెట్టాలనేది ఆలోచన. ఎందుకంటే ఏమన్నారు, ఆయన వచ్చినప్పుడు పూర్తిగా కావాలన్నారు. ఇక రాత్రి మగలు పనిచేస్తున్నటువంటి ఏదైతే కార్య ఏదైతే వర్కర్స్ ఉన్నారో, ఇంజనీర్స్ ఉన్నారో వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నేను అనుకోలే ఇంత బాగా జరుగుతుందని. దీనికి కూడా వేమన లేదు, పూర్తి కావాలన్నాడు. ఆయన వస్తాడు, ఆరున్నరకు వస్తాడు. బతుకమ్మ ఆడుతులు అందరూ కూడా రావాలి. రేపటి నుంచి లైట్ పెడితే చూడడానికి వస్తారు. ఏదైనా నా హృదయపూర్వక, అదేవిధంగా మా మేయరు విజయలక్ష్మి గారు కూడా శ్రద్ధ తీసుకొని మహిళలను కూడా అందరు రావాలని చెప్పాలి. చుట్టుపక్కల ఉన్న డీడీ కాలనీ కానీ, ఎక్సైజ్ కాలనీ కానీ అందరూ కూడా, తిలక్ నగర్ కానీ అందరు కూడా మహిళలు వచ్చి ఇక్కడ బతుకమ్మ ఆడవచ్చు. ఇక ఫ్యూచర్లో బతుకమ్మ పండుగ ఎప్పుడు వస్తుంది అని ఆడవాళ్లకు ఆలోచన రావాలి. అమ్మా ఇక బతుకమ్మ కుంట పోయి బట్ట ఏది బతుకమ్మ ఆడాలనే ఆలోచన వస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి అందరూ సహకరించి సహకరించాలి. బతుకమ్మ వచ్చి ఈడ ఆడాలి. ఈ బతుకమ్మలో ఈ నీళ్ళల్లో బతుకమ్మని ఉంచడానికి. అదేవిధంగా టైం లేదు కాబట్టి బతుకమ్మ ఎత్తుకున్నటువంటి స్టాచ్యూ తయారు చేసి ఏదైతే తెలుగు తల్లి చేసినట్టు చేసి ఆమె చేతిలో బతుకమ్మ పెట్టాలని చెప్పిన అది తర్వాత పెడతా అంటుంటే టైం లేదు కాబట్టి మిగతా కార్యక్రమాలు లైట్లు కానీ రోడ్డు కానీ అన్నీ అవుతుంది. అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా పనిచేస్తున్నాం మేము. మీలాగా ఏదో మీ పార్టీ వాళ్ళనే కాదు, మేము అందరికీ రమ్మంటున్నాం. అందులో తెలుగుదేశం ఉండొచ్చు, బీజేపీ ఉండొచ్చు, అందరు మహిళలకు మా రిక్వెస్ట్ రేవంత్ రెడ్డి గారు చెప్పారు, అందరు మహిళలను పిలవాలి, పార్టీలకు అతీతంగా అన్నారు కాబట్టి అందరు కూడా రావాలి, బతుకమ్మ ఆడాలి. మీరు అనుకున్నది దేవుడు కూడా సాధించాలని ఆ రోజు ఒకటే కోరుతున్నా. వానదేవుడా, నీకు దయచేసి ఇరవై ఐదు నాడు ఒక్క దినం వర్ష పడకుండా చూడు. మొన్న కూడా దేది తుంగతుర్తిలో వర్ష పడలేమో, కార్యక్రమం బాగైంది, అదేవిధంగా ఇది కూడా బాగాలని వానదేవుని కోరుతున్నా కోరుతున్నా.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు నేను కానివ్వండి, అనిల్ కుమార్, మేమందరం కూడా ఇక్కడ అంటే బతుకమ్మ కుంట ఒక పెద్ద ప్రతిష్టాత్మక తీసుకున్న మేము ఇక్కడ బతుకమ్మ సెలబ్రేషన్స్ ఇక్కడ చేయాలని ఏదైతే అనుకున్నామో, మరి సీఎం గారు ట్వంటీ ఫస్ట్ రోజు ఏదైతే ప్రోగ్రామ్ మేము ఫిక్స్ చేసుకున్నామో, అంటే ఈ ప్రోగ్రామ్ ట్వంటీ ఫస్ట్ ఇక్కడ అందరితో మాట్లాడినాక, ఇంజనీర్స్తో కానీ కాంట్రాక్టర్స్తో అందరితో మాట్లాడినాక, ఇప్పుడు హనుమంతరావు అంకుల్ గారు చెప్పినట్టు కొన్ని పనులు అంటే డీలే కావుతున్న అవ్వస్తున్నాయి కాబట్టి మేము ట్వంటీ ఫిఫ్త్కి ఫైనల్గా ట్వంటీ ఫిఫ్త్ డేట్ అనేసి ఒకటి ఫిక్స్ చేసుకున్నాము. పెద్ద ఎత్తున Bathukamma celebrations actually twenty third day start అవుతున్న అమావాస్య కాబట్టి చాలా మంది కూడా ఆడోళ్ళు అంటే వాళ్ళ ఇంట్లోనే ఆడుకుంటారు. ఫస్ట్ ఎంగిల్ బతుకమ్మ ఫస్ట్ ఇంట్లోనే ఆడతారు కాబట్టి అందుకనే మేము కొంచెం ప్లాన్ కూడా చేంజ్ చేయడం జరిగింది. ట్వంటీ ఫిఫ్త్ రోజు మేము చేస్తున్నాము.
అండ్ ఆ ట్వంటీ ఫిఫ్త్ రోజు ప్రతి ఒక్క మహిళని కోరేది అంటే అందరూ కూడా ఆల్ మహిళలు, ఇప్పుడు మా హనుమంతరావు అంకుల్ చెప్పినట్టు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క మహిళకి మీ అందరికీ కూడా తెలుసు బతుకమ్మ అంటే ఒక పెద్ద పండగ, మహిళలకి స్పెషల్ ఒక పెద్ద పండగ. అండ్ అందరూ కూడా ఇక్కడికి రావాలి. బతుకమ్మ పండుగ మనం ఇక్కడి నుంచి సెలబ్రేట్ అంటే మీరు ఫస్ట్ టూ డేస్ ఇంట్లో ఆడుకున్న ట్వంటీ ఫిఫ్త్ నుంచి అందరూ కూడా ఇక్కడ ఓపెన్ ఉంటుంది కాబట్టి అందరూ కూడా మహిళలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. అందరు ఇక్కడికి వచ్చి బతుకమ్మలు ఆడాలి. మీకు ఇప్పుడు మీకు మేము జిహెచ్ఎంసీ స్పెషల్గా మీకు తెలుసు బతుకమ్మ టైం లోపల మేము బేబీ పాండ్స్ అని, ఎక్స్కవేషన్ పాండ్స్ అని ఇవన్నీ కూడా తయారు చేయడం జరుగుతుంది, ఏదైతే వినాయకుడికి చేస్తామో అదే విధంగా. సో ఈ టూ త్రీ డేస్ మా లీడర్స్ అందరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు, అక్కడ బేబీ పాండ్స్ అప్పుడే స్టార్ట్ చేయకుండా అందరు ట్వంటీ ఫిఫ్త్కి ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున ఇక్కడ ఆడుకుని బతుకమ్మని ఇక్కడ వేద్దాము అందరం కూడా ఈ వాటర్ లోపల అని అనుకుంటున్నాము. అదే విధంగా దాని తర్వాత ఈ బతుక అంటే దసరా సెలబ్రేషన్స్ వరకు కూడా బతుకమ్మ సద్దుల బతుకమ్మ వరకు కూడా అందరూ వచ్చి ట్వంటీ ఫిఫ్త్ తర్వాత ఇది ఓపెన్ టు పబ్లిక్, అందరు కూడా ఇక్కడ వచ్చి ఆడుకునే విధంగా మేమందరం కూడా అంటే ఆల్ మా ఆఫీసర్స్ అందరు కూడా సహకరిస్తారు. అదే విధంగా లైటింగ్ కానివ్వండి అన్ని అంటే ఎవ్రీ ఈవినింగ్ ఆడతారు కాబట్టి మహిళలు వచ్చి ఈవినింగ్ ఆడతారు కాబట్టి అన్ని సదుపాయాలు కూడా మీ ఉంటాయి అనేసి మహిళలకి ప్రత్యేకంగా ఈ రోజు నేను చెప్తున్నాను. అండ్ మీ అందరికీ కూడా ఆఫీసర్స్ అందరికీ ఎస్పెషల్లీ హైడ్రా కమిషనర్ గారు రంగనాథ్ గారికి, మరి మా జిహెచ్ఎంసీ కమిషనర్కి, మరి ఇక్కడికి విచ్చేసారు ఈరోజు మీడియా మిత్రులందరూ సహకరించి ఈరోజు వచ్చి మా అంటే ఈ అందరు అశోక్ రెడ్డి గారికి, ఎస్ అశోక్ రెడ్డి గారికి, yes of course Ashok Reddy గారికి అండ్ మిగిలిన అందరు సిబ్బంది అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వాటర్ వర్క్స్ అయినా కొంచెం వాటర్ వర్క్స్ అయినా
ట్వంటీ ఫిఫ్త్కి మీరు అందరూ కూడా ఆహ్వానితులు, మీరు అందరూ కూడా వచ్చి విచ్చేసి మీరు కూడా మీ ఈ రోజు టీవీ ఛానల్స్ త్రూ కూడా మీరు కూడా కొంచెం ప్రొపగాండా లాగా మీరు కూడా చెప్తూ ఉంటే మహిళలు కూడా పెద్ద ఎత్తున రావాలనేసి మీ తరఫు నుంచి కూడా మేము కోరుకుంటున్నాం. అంటే ట్వంటీ ఫిఫ్త్ రోజు మేము కాన్సన్ట్రేట్ చేసేది ఇది సీఎం ప్రోగ్రాము, బతుకమ్మ పండగ. మా హనుమంతరావు అంకుల్ది అదొక చిరకాల కోరిక ఆయనది, ఇది ఒక బతుకమ్మ కుంట కాబట్టి ఆ స్టాచ్యూ అన్ఫార్చునేట్లీ అంటే ఇంత తొందరగా అవ్వలేదు, బట్ it's all right. అక్కడ పెద్ద బతుకమ్మనే పెట్టేసి మేము ఈ సెలబ్రేషన్ పైన మాత్రం కాన్సన్ట్రేట్ చేస్తున్నాం ఈ ట్వంటీ ఫిఫ్త్కి. దాని తర్వాత వచ్చే ప్రోగ్రామ్ ఏంటో నేను మళ్ళీ మీకు చెప్తాను. మేము ఏదైతే నేను చెప్పానో ఎర్లియర్ నేను చెప్పానో ట్వంటీ ఫస్ట్ అని అనుకున్నాము, ఇప్పుడు మేము ట్వంటీ ఫిఫ్త్కి it will be confirmed program on twenty fifth six to six
టెంటేటివ్ గా ఫిఫ్త్ టెంటేటివ్ గా చూసేందుకు పోతున్నాం రా భయ్, నువ్వు చెప్పకపోతే చెప్పిన ఇది ఆ కచ్చర తీసేదే కదా.
నెక్స్ట్ అక్కడ దానికోసం ఆటోలన్నీ తీసి మళ్ళీ ప్లాన్ చేస్తాం.
పోతున్నా పోతూ పోతూ
అన్నట్టు. అంటే మేము ఆల్రెడీ మీకు తెలుసు, ఒక మేయర్గా నేను ట్వంటీ ట్వంటీ వన్లో ఎలక్ట్ అయినప్పటి నుంచే మీరు చూస్తున్నారు అంబర్పేట లోపల కొంచెం మనకి స్వచ్ఛ ఆటోస్తో కొంచెం ప్రాబ్లం ఉండేది, కానీ దానికి కూడా పర్మనెంట్ సొల్యూషన్ చూసాను. ఇప్పుడు రంగనాథ్ గారు కానివ్వండి, మా కమిషనర్ గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా వర్కౌట్ చేస్తున్నాము, మేమందరం కూడా వర్కౌట్ చేస్తున్నాము. తప్పకుండా వాళ్ళకు కూడా ఒక సొల్యూషన్ చూసి వేరే ప్లేస్ చూపిస్తాం.
రైట్.